సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఉత్సవాలను వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, పరిశ్రమల మౌలిక వసతి సదుపాయాల కల్పనల చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డిలు జ్యోతి ప్రజ్వలన గావించి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న పదహారు వందల యాభై ఆగస్టు పద్దెనిమిదిన ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుతం జనగాం జిల్లా స్టేషన్ ఘనపూర్ మండలం తాటికొండలో గౌడ కుటుంబంలో జన్మించారని అన్నారు. బహుజన రాజ్యాన్ని స్థాపించిన మొట్టమొదటి వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న అని అన్నారు. సర్వాయి పాపన్న సాధారణ కుటుంబంలో జన్మించి పశువుల కాపరిగా, గీత కార్మికుడిగా తన ప్రస్థానంలో భాగంగా అణిచివేత, వివక్షకు వ్యతిరేకంగా పోరాటం సలిపిన మహాయోధుడని అన్నారు. ఎటువంటి అండదండలు లేకుండా బడుగు కులాలను ఏకం చేసి భూస్వాములు, మొఘళ్ళు శిస్తుల రూపంలో పన్ను వసూళ్ల పేర్లతో ప్రజలను పీడిస్తున్న క్రమంలో వారికి అండగా నిలిచి పోరాటం చేశారని కలెక్టర్ ఈ సందర్భంగా గుర్తు చేశారు.
సర్వాయి పాపన్న ఆశయాలను వర్ధిల్లాలి బహుజన.
సాధిద్దాం, సాధిద్దాం. Okay sir. Okay sir.
శ్రీమతి నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి, డిఆర్ఓ గారికి, సభ సభ అధ్యక్షతను వహిస్తున్న అణగారిన వర్గాల యొక్క సాధికారత కోసం, వారి విద్య కోసం, వైద్యం కోసం, ఉద్యోగ అవకాశాల కోసం కూడా మన అధికారులందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా నేను ఆ, కోరుతున్నాను. సో వారిని స్మరించుకుంటూ, వారి ఆశయ ఆ, స్ఫూర్తితో, ఆశయ సిద్ధాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ మనం ముందు కొనసాగాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పర్సన్ మేడం గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ మేడం గారికి, డిఆర్ఓ మేడం గారికి.
కొంచెం
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!